హాజరవటం అనేది అందరికీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆనందదాయకమైన విషయాన్ని చెప్పి, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న పెద్దలు విజయసాయి రెడ్డి గారికి, సోదరుడు బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి మీ యొక్క సంపూర్ణమైన మద్దతుని సంపూర్ణంగా ప్రకటించమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, చాలామంది ఇందాక ఒక మాట అన్నారు విజయసాయి రెడ్డి గారు, మహీధర్ రెడ్డి స్తబ్దతగా ఉన్నాడు అనేది. మహీధర్ రెడ్డికి వయసు అయిపోతుంది. మహీధర్ రెడ్డి గారికి వయసు అని అంటే, మహీధర్ రెడ్డి గారికి వయసు అన్న పదాన్ని ఆర్థిక వయసు అయిపోతా ఉంది. ఆర్థిక వయసే కానీ హార్దిక వయసు ఎక్కడ తరగలేదు అన్న విషయాన్ని మీకు తెస్తా ఉన్నాను, అది గుర్తుంచుకోవాలి. రెండవది, ఒక స్పష్టతని మీ అందరికీ కూడా నేను చెప్పేదానికన్నా పెద్దలు విజయసాయి రెడ్డి గారి నోటి వెంట మీకు ఆ రకమైన హామీని మీరు పొందగలిగితే అది ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని, మరింత రెట్టించిన ఉత్సాహంతో పార్టీకి పనిచేసేదానికి, మమేకమైపోయేదానికి ఇది ఉపయోగపడుతుందన్న ఆలోచన భావనతోనే నేను ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. వేరొక ఆలోచన వేరొకరికి. చాలామంది లోపల వచ్చారు, ఏంది సార్ గమ్ముగుండో చెప్పకపోతే అట్టని. అంత తొందరగా ఉంటే నువ్వు పోయి బండి ఎక్కయ్యా, నేను పరిగెత్తలేను అని చెప్పిన. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. చాలా సరి చేసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే, మర్చిపోతున్నారు. ఉత్సాహంతో విజిల్లు కొడుతున్నారు, కేరింతలు కొడుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు, అన్నీ బాగుండాయి. కానీ ఈ నియోజకవర్గం ఆది నుంచి ప్రకాశం జిల్లాలో ఉన్న, నెల్లూరు జిల్లాలో ఉన్న అత్యంత క్లిష్టమైన నియోజకవర్గం. ఇక్కడ ఎప్పుడూ కూడా ఓటు మార్జిన్ అనేది నాలుగు వేలు యావరేజ్ ఎప్పుడు దాటని నియోజకవర్గం ఇది. ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఈ సమరం అనేది ఎంతోమంది కష్టాలతో ఏర్పడిన సమరం ఇది. విజయం సాధిస్తానే ఉన్నాం. అది రెండు వేలు కావచ్చు, నాలుగు వేలు కావచ్చు, పన్నెండు వందల యాభై ఓట్లు కావచ్చు, పదివేల ఓట్లు కావచ్చు. దీన్ని పెంచుకుంటూ పోయే కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉండామే కానీ ఎక్కడ బలహీనపరచాలన్న ఆలోచన లేదు. కాకపోతే ఇక్కడ పరిగెత్తే వాళ్ళకి నింపాదిగా స్థిరంగా ఉండి వాస్తవ బలాన్ని కలిగి ఉన్న స్థానికుల్ని మనం గుర్తుంచుకోవాలి. వారికి మనం మరింత తోడ్పాటునివ్వాలి. ఆ తోడ్పాటు, ఆ భరోసా మీకు రావాలంటే ఈరోజు ఈ కార్యక్రమం జరగాలని నేను ఆలోచించాను. దీనికి కూడా సమయం కొంత కావాలి. ఎప్పుడైనా కూడా మీరు ఎంత తొందరపడుతున్నారో ఎలక్షన్ కమిషన్ అంత వెనక్కి నెడుతుంది.
అబ్బే అయిపోయింది, వచ్చేసింది ఏప్రిల్. అంత తొందర కాదు. రాజకీయంలో కావాల్సింది ఆలోచన, అవగాహన, పది మందితోటి కలివిడిగా ఉండి నడుపుకుపోయే స్వభావం. ఎక్కడైనా ఒకటి రెండు చీడ పురుగులుంటే తొక్కుకుంటా పోగలిగిన శక్తి, ఇవన్నీ రాజకీయాలకి ఆభరణాలన్న విషయం నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అందుకని దయచేసి విజయసాయి రెడ్డి గారిని వారిని రిక్వెస్ట్ చేశాను, వారి రూమ్లో కూర్చుంటారు ఇక్కడ. మీరు ఆ గ్రామాల వారీగా మీకు ఉన్న విషయాలని మీకేదన్నా ఆయనకి తెలియపరచుకోవాలి, అది మీ ప్రాంత అభివృద్ధి కావచ్చు, మీ ప్రాంతంలో ఉండే ఇతర విషయాలు కావచ్చు, చెప్పుకోదలుచుకున్న వాళ్ళు నిర్భీతిగా చెప్పుకోవచ్చు. ఆయన ఉంటారు, మీరే ఉంటారు, మేము ఎవరూ కూడా మధ్యలో ఉండం. దయచేసి మరి ఒకసారి ఈ